హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ జై శ్రీరామ్ అండి. వీడియో అయితే ఫుల్ చూడండి, ఫుల్గా చూడండి. ఎందుకంటున్నానంటే ఈ ముచ్చట మీకు ప్రతి ఒక్కటి తెలుస్తుందండి. గోటితో ఒలిసే కోటి తలంబ్రాలు ఎలా చేస్తారు ఏందన్నది ఈ వీడియోలో ప్రతి ఒక్కటి ఉంటుందండి. మీకోసమేనండి, స్కిప్ చేయొద్దండి, దయచేసి చూడండి. చూడడం వల్ల మీకైతే అర్థమవుతుందండి. ఇప్పుడైతే చెప్తానండి. మన తిరుపతి రామదాస్ అన్నయ్య భూపాలపల్లి జిల్లా చెల్పూర్లో ఉంటాడు అన్నయ్య. అయితే ఆయన సొంత పొలంలో పండించిన వడ్లతో భద్రాచలం రామయ్య వారికి, సీతమ్మ వారికి అయితే తలంబ్రాలు తీసుకెళ్తాడండి. 10 గుంటల పొలంలో పండించిన వడ్లని ప్రతి ఊరుకు అన్నయ్య కొరియర్ చేస్తాడు. ప్రతి జిల్లాకు కూడా, ఇక్కడ అక్కడ అని కాదు, ప్రతి ఒక్క ఊరు పంపించి గోటితో ఒలిపించి, పవిత్రంగా ఉండి గోటితో ఒలిపించి మళ్ళీ ఆ తలంబ్రాలని రామదాస్ అన్న ఇంటికి మనం మళ్ళీ కొరియర్ చేయాలండి. ఆ కొరియర్ చేసిన తలంబ్రాలు మళ్ళీ భద్రాచలం మనం సీతారాముల కళ్యాణం అప్పుడు ఆ తలంబ్రాలు తీసుకెళ్ళడం జరుగుతుందండి. చాలామంది భక్తులు వస్తారు. ఆ కళ్యాణంలో జరుగుతుంది. మళ్ళీ జరిగిన తర్వాత ఆ కళ్యాణానికి సీతమ్మ వారికి ఉన్న రాముడికి ఈ తలంబ్రాలు మళ్ళీ ఇది ముత్యాలు ఉంటాయి కదండి, ఇవన్నీ అయితే అమ్మవారికి కళ్యాణం జరిగినాక మళ్ళా ఆ భద్రాచలం ఆ టెంపుల్ నుండి వెళ్ళి తిరుపతి రామదాస్ అన్నయ్య మళ్ళీ తలంబ్రాలను తీసుకురావడం జరుగుతుందండి. ఇంకా తీసుకొచ్చిన తలంబ్రాలు అయితే ప్రతి ఒక్క ఊరు వాళ్ళు మనకు గోటి తోలిసి కోటి తలంబ్రాలు ఇచ్చిర్రు కదండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కూడా ప్రతి ఇంటికైతే మనము ఇవి తలంబ్రాలు అనేది పంపడం జరిగిందండి. అలానే అన్నయ్య దగ్గర నేను వెళ్ళాను. ఇంకొక పని మీద కాదు, చాలా పనుల మీద వెళ్ళాను. గోటితో ఒలిసిన కోటి తలంబ్రాల కోసం వెళ్ళాను. ఇంకా వచ్చి అయితే నేను అన్నయ్య వదిన మరదళ్ళ గాజులు పెట్టుకోవడానికి కూడా వెళ్ళాను. ఇంకా అన్నయ్యది పెళ్లి రోజు కూడా ఉంది. చాలా అందులోనే 3 ఉన్నాయండి. అందుకే అన్నయ్య దగ్గరికి వెళ్ళాను, లేకపోతే అన్నయ్య నా దగ్గరికి వచ్చేవాడు. ఇంకా అదిన అన్నయ్య అయితే మేము ముగ్గురం కలిసి అయితే ప్యాకింగ్ చేసినామండి. చాలా బాగా అనిపించింది. ఆ పవిత్రమైన తలంబ్రాలు ముట్టుకుంటే మన జన్మ ధన్యమైంది అనుకున్నాను నేనైతే. ఆ అన్నయ్య కూడా మాతోనైతే ప్యాక్ చేసిండు. రా చెల్లమ్మ రా రా అంటేనైతే ఆ రోజు వీలైందండి, వెళ్ళాను నేను. ఇంకా చాలా బాగా అనిపించింది. ఆ అన్నయ్యతో పాటు నేను కూడా భద్రాచలం రామయ్యకు భక్తురాలను అయిపోయినా. ఎందుకంటే అంతకుముందే నాకు భద్రాచలం 2 టైమ్స్ వెళ్ళానండి. ఇంక ఈ అన్నయ్య నాకు తెలిసినాక ఇంకా చాలాసార్లు వెళ్ళాము. ఎందుకంటే రామ రామ అని మనం నామస్వరం పలకడం వల్ల ఏంటంటే చాలా మంచిది అన్నట్టు. ఆ రోజు హనుమంతుడు మీ అందరు తెలిసిందే కదా, ఆంజనేయ స్వామి అయితే చాలా కష్టాలు పడ్డాడు రాముడి కోసము. సీతమ్మ లంకలో ఉంటే తీసుకురావడానికి ఎంత కష్టాలు పడ్డారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. రామాయణం వింటే అసలు ఒడిసేదే కాదు ఆ కథ. అలా ఉంటుందండి. మనం ఏదైనా చిన్న బాధ వస్తేనే అయ్యో ఎట్లా అని బాధపడతాం, కానీ దేవాన దేవతలకే చాలా కష్టాలు కష్టాలు పడి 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 వాళ్ళు దేవుళ్ళు అయిపోయారండి. ఇప్పుడు మనం వాళ్ళకి పూజలు చేసి వాళ్ళని దేవుళ్ళలాగా వాళ్ళు నిలిచిపోయారు అన్నట్టు. మనం మనుషులం కాబట్టి అన్నిటిని ఎదుర్కోవాలి.
ఈ పొలంలో వండినవి అయితే ఇవేనండి. అన్నయ్య అదృష్టవంతుడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ భద్రాచలం ఆ రాముడికి దాసుడు అయ్యాడు కదా మన తిరుపతి రామదాస్ అన్నయ్య, తిరుపతమ్మ దంపతులు. చెల్పూరు నుండి అయితే చాలా మంది వెళ్తారు. ఇంకా వదిన వాళ్ళే కాదు, చాలా మంది కూడా వదిన వాళ్ళతో వెళ్తారు. ఇంకా సంవత్సరం సంవత్సరం జనాలు పెరుగుతుర్రు. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీ చేయంగా కూడా చాలా మందికి అయితే గోటితో ఒలిసే కోటి తలంబ్రాల అదృష్టం దక్కింది. ఇంకా తలంబ్రాలు మన ఇంటికి రావడం అనేది కూడా జరిగిందండి. ఈ తలంబ్రాలు అయితే నేను కూడా అందరికి పంచాలని ఫిక్స్ అయినా. ఎందుకంటే తలో ఇన్ని పెట్టినా కూడా ఆ పుణ్యం అనేది ఆ భద్రాద్రి రామయ్య సీతమ్మ ఆశీస్సులు ప్రతి ఇంటికి ఉండాలన్నదే మా కల. ఎందుకంటే మనకొక్కరికే కాదండి, అందరికీ దేవుడు కాబట్టి తలో ఇంత పంచుకోవడంలో అంత మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆశీస్సులు ఉండాలి కదండి దేవుడి. ఇంకనైతే మేము ఇలా చాలాసేపు అయితే ప్యాక్ చేసినాం. మా వదిన అడిగిన, ఇలా ఎందుకు చేస్తారు వదిన, మీకు ఇంతకుముందు ఉందా మరి ఎట్లా అంటే, అట్లేం లేదు, అన్నయ్యని ఒక అతను అడిగాడట. ఇంకా అన్నయ్యకి ఎందుకో చేయాలనిపించింది. ఇంకా అప్పటి నుండి అయితే వీళ్ళు చేయడం జరిగిందండి. వీళ్ళకైతే అంతా మంచిగా జరగాలని ఆ భద్రాద్రి రామయ్యని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే మా రామదాస్ అన్నయ్యకి చాలా ఓపిక. ఆ ఓపికకు నిజంగా ఆ ఓపికకు తగ్గ కూడా మా వదిన కూడా చాలా ఓపిక. ఇంటికి ఎంతమంది కూడా వచ్చినా కూడా అస్సలు యాష్టపడకుండా ఆ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టడం కానీ, ఇంకా మాట విధానం కానీ, మనకు ఇచ్చే రెస్పెక్ట్ కానీ, మనల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ మా అన్నయ్యని మించి కూడా మా వదినకు ఉన్నాయని చెప్తా. అందుకే ఆ దేవుడు తిరుపతి రామదాస్ అన్నయ్యకున్న తిరుపతమ్మకు వాళ్ళిద్దరు దంపతులు అయ్యేటట్టు ఆ దేవుడు ఆశీస్సులతో వీళ్ళిద్దరికి పెళ్ళయిందండి. ఎందుకంటే ఇంత ఓపిక ఉంటేనే, ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటేనే మా అన్నయ్య ఇవన్నీ చేయగలుగుతాండు. చాలా దూరం చెన్నై ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఈ వడ్లు పంపిస్తాడు. మళ్ళా వడ్లు పంపించి ఒలిసిర్రు కదా వాళ్ళు కష్టపడి అని అస్సలు యాష్టపడకుండా కూడా మళ్ళా ఈ తలంబ్రాలు కూడా ప్రతి ఊరికి కొరియర్ చేస్తాడు. చాలా గొప్ప అని చెప్పచ్చు కదా. మనం ఒకటి కొరియర్ చేయాలంటేనే చాలా యాష్టపడతాం. కానీ మా అన్నయ్య అట్లా కాకుండా చాలా ఓపికగా ప్రతి ఒక్క ఊరుకు ఇంకా కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి అందుతాయి. ఇంకా నా దగ్గర కూడా ఉన్నాయి కదా, నేను కూడా ఈ మన అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ ఇస్తాను. ప్రతి ఒక్కరింటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి ఈ అక్షంతలు అనేది బ్లెస్సింగ్ ఇవ్వాలండి. ఆ అమ్మవారి ఆశీస్సులు, ఆ సీతమ్మవారి అమ్మవారు ఉన్న ఆ రామయ్య ఆశీస్సులు అయితే ప్రతి కుటుంబానికి ఉండాలి. ఇంకనైతే చాలాసేపు చేశామండి. ఒక దాదాపు చాలా ఉన్నాయి అన్నయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా అవన్నీ అయితే రోజుకొని రోజుకొని ప్రతి ఒక్కరికి అయితే కొరియర్ చేస్తుండు. ముందు ముందు మీరందరూ కూడా ఇలానే మాతో పాటు భక్తులు అవ్వాలని నేను అనుకుంటున్నాను. మా అన్నయ్యతో పాటు నేనే, నాతో కూడా మీరందరూ అవ్వాలి. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నామస్మరణం అన్నది చాలా గొప్పదండి. రామాయణం అనేది కూడా చాలా గొప్పది. రామకోటి రాస్తారు కదా చాలామంది, వాళ్ళకి తెలుసుంటుంది ఈ రాముని గురించి చరిత్ర మొత్తం తెలిసి ఉంటుంది. ఇంకా ఇల్లంతకుంటలో కూడా స్వామివారు అయితే వెలిసిండు కదా, మీ అందరు తెలిసిందే. భద్రాచలం, అయోధ్య, ఈ మూడు టెంపుల్ కూడా నేను చూడగలిగినా అండి. బట్ నాకు ఇంత చిన్న ఏజ్లో కూడా ఈ దేవుళ్ళు పుణ్యక్షేత్రాలు తిరగడం అనేది నిజంగా అదృష్టం అని చెప్పుకుంటా నేను.
ఇంత ఏజ్లో కూడా ఇన్ని దేవుళ్ళని దర్శించుకుంటున్నా అంటే నిజంగా నా భర్త సపోర్ట్ వల్ల నేను వెళ్ళగలుగుతున్నా అండి. లేకపోతే ఏం చేయలేమండి. ఫస్ట్ ప్రతి ఒక్క ఆడపిల్లకు భర్త సపోర్ట్ అనేది చాలా అవసరం. అన్నయ్య దగ్గరికి వెళ్ళి తలంబ్రాలు తెచ్చి తలో కొన్ని ఇచ్చిందంటే కూడా అది నా భర్త సపోర్ట్ వల్లనే, నన్ను పంపించడం వల్లనే. చాలా ప్రతి ఒక్క ఆడపిల్లకు భర్త సపోర్ట్ ఉంటే ఏమైనా చేయగలదండి. అది నమ్మకం అనేది ఉండాలి. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. నేనున్నా, నువ్వు చెయ్యి అని ఎనుకుండి నడిపించే వాళ్ళు ఉండాలండి. ఇప్పుడు మా వదిన కూడా మా తిరుపతి రామదాస్ అన్నయ్యని అలానే నడిపిస్తుంది అన్నట్టు ప్రతి ఒక్క భార్య అయినా సరే. ఇలా అయితే చేసామండి. ముగ్గురం కలిసి మాట్లాడుకుంటున్న అయితే చాలా బాగా అనిపించింది. అన్నయ్య దగ్గర అయితే నేను ఇంకా 2 డేస్ అనుకో, 2 డేస్ అయితే టైం స్పెండ్ చేశాను. ఒకరోజు వెళ్ళాను, ఒకరోజు ఉన్నాను, ఒకరోజు వచ్చానండి. ఇంకా నన్ను కలవడానికి మమతా యాదవ్ అక్క కూడా వచ్చింది. ఇంకా నైతే అక్కడికి వెళ్ళి మన ఇంటికి వచ్చేసిండండి. చూడండి, ఇంకా గోటితో ఒలిసిన కోటి తలంబ్రాలు మన ఇంటికాడ కూడా తీసుకొచ్చి అక్కడ కొన్ని ప్యాక్ చేసినవి మాత్రం ఇంకా వాళ్ళకి ఇచ్చాను. ఇంకా మన ఇంటికాడ ప్యాక్ చేసినవి మాత్రం సాయిబాబా టెంపుల్లో ఇచ్చాను. హనుమాన్ జయంతి రోజు అక్కడ ఇచ్చాను. ఇంకా కూడా ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి కూడా ఇస్తాను నేను. ఇవి మీ ప్రతి ఇంటింటికి చేరాలి, ఎందుకంటే నా ఒక్కదానికి కాదు పుణ్యం అనేది, మీ అందరికి కూడా పుణ్యం అనేది దక్కాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఏదైనా స్వార్థంతో చేయకూడదండి. నేనైతే అందరికి చెప్పేది ఒకటే, నిండు మనసుతో చేయాలి ఏదైనా, ఏ పనైనా. అప్పుడే మనకు విజయం అనేది ఉంటుందండి. కొంతమంది అవసరమైతే వాళ్ళకి ఇస్తే ఏంది అలా అనుకోకూడదండి. తలో కొంచెం మన దాంట్లో 5 మెతుకులు ఉన్నా కూడా అందులో ఒక్కొక్క మెతుకు అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వాలండి. అప్పుడే మనకు పుణ్యం. మనం ఎన్ని 99 పాపాలు చేసి ఒక్క మంచి పని చేస్తే మనకు పుణ్యం రాదండి. మనకు తెలియకుండా చేసిన తప్పులకు ఆ దేవుడు ఏం చేస్తాడో తెలియదు, కాకపోతే తెలిసి మాత్రం తప్పు చేయకూడదండి. ఈ భద్రాద్రి రామయ్య తలంబ్రాలు ప్రతి ఇంటికి చేరాలి. ఈ తలంబ్రాలు కొంతమందికి తెలియదు, ఏమనుకుంటారంటే ఈ విస్తురులే తీసుకుంటే ఎట్లా అంటే, అమ్మవారికి సీతమ్మ వారికి ఇట్లా కుంకుమతో కలిసిన తలంబ్రాలు మాత్రమే కళ్యాణం జరుగుతుందండి. ప్రతి ఒక్క పెళ్ళిలా మన మామూలు మనుషులకైతే ఎలా జరుగుతుందంటే పసుపు బియ్యంతో మాత్రమే తలంబ్రాలు పెళ్ళి జరుగుతుంది. సీతమ్మ వారికి అయితే కుంకుమ కలుపుతారండి. ఇందులో కుంకుమ కలిపి అమ్మవారికి అయితే సింధూరం అనుకుంటుంది. సింధూరం కలిపినాకనే అమ్మవారికి అలా పెళ్లి చేస్తారట. నేను అడిగాను, అన్నయ్య ఈ రెడ్డుగా ఉన్నాయి ఎందుకు తలంబ్రాలు అంటే, లేదు చెల్లె, అమ్మవారికి సింధూరం కలిపిన తలంబ్రాలతోనే కళ్యాణం జరుగుతుంది అని మన అన్నయ్య చెప్పిండు. మీకు కూడా డౌట్ రావచ్చు, ఈ ఎర్రగున్న ఏంది తలంబ్రాలు అని కొంతమంది డౌట్ పడచ్చండి. అలా డౌట్ పడేవాళ్ళు తలంబ్రాలు తీసుకోకండి. ఎందుకంటే మీరు నమ్మకంతో తీసుకొని ఇంట్లో పెళ్ళిళ్ళకైనా, బర్త్డేలకైనా, ఇంకా మంచి శుభకార్యాలకు దేనికైనా అని ఈ అక్షంతలు అనేటివి మన తలపైన వేసి నిండు మనసుతో దీవిస్తే మనకు ఆ భద్రాద్రి రామయ్య సీతమ్మ ఆశీస్సులు అయితే ఉంటాయండి.
పెద్దవాళ్ళని వేసి దీవించాలి. మనం భద్రాచలం వెళ్ళినంత పుణ్యం అండి. ఎందుకంటే ప్రతిసారి మనం భద్రాచలం వెళ్ళలేం కాబట్టి ఈ తలంబ్రాలు అనేది ప్రతి ఇంటికి చేరితే ఆ తలంబ్రాలతో మనకు దీవించితే ఏమవుతుందంటే మంచి జరుగుతుందండి. నిండు మనసుతో వాళ్ళు దీవిస్తారు కదా పెద్దవాళ్ళు. ఆ పెద్దవాళ్ళ మనసు నిజంగా హార్ట్ఫుల్గా ఉంటుంది, నిండు మనసుతో దీవిస్తారు అన్నట్టు. ఎప్పుడు కానీ మనం హ్యాపీగా చేయాలి, ప్రశాంతంగా చేయాలి. ఇంకనైతే మీకు చెప్పేదంటే అదేనండి. ఇవి కూడా ప్రతి ఇంటికి నేను పంపిస్తాను, చాలా ఉన్నాయి నా దగ్గర. నేను ఒక టెంపుల్లో ఇస్తాను, ఆ టెంపుల్ పేరు కూడా మీకు ఎక్కడ ఏందన్నది కూడా నేను చెప్తానండి. అప్పుడైతే మీరు ఆ టెంపుల్కి వెళ్ళి తెచ్చుకోవచ్చండి, మన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఇంకా నేనైతే మీ అందరికీ ఇవ్వాలనే ఇంతసేపు ఈ ప్యాకింగ్ చేయడం జరిగిందండి. మీకు ఎలా అనిపించింది మరి? నేను చేసే పని మీకు మంచిగా అనిపిస్తే ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే నలుగురికి సేవ చేయాలన్నదే నా ఆలోచన అండి. ఎందుకంటే మనకు ఓపిక ఉన్నంత వరకు మనం చేయాలి, మనతో అయినంత వరకు చేయాలి. మనతో ఏది చేయగలుగుతాము అనుకుంటే అది చేయాలండి. నేను చెప్పేదైతే అంతే. ఏమన్నా నా మాటల్లో తప్పులు ఏమన్నా మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నాకు పెద్దగా మాట్లాడడం రాదు కాబట్టి అర్థం చేసుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా ఇంత ఫాస్ట్గా మాట్లాడడం అనేది కూడా కొంచెం టెన్షన్ అవుతుందండి. ఎందుకంటున్నానంటే ఇలా వెనక వాయిస్ ఇవ్వడం వల్ల ఇలానే ఉంటుందండి. ఇంకా చాలా ఉన్నది కదా, ఇంకా చాలా ఉన్నాయి చేసేటి. మీ ప్రతి ఇంటింటికి చేరాలన్నదే మా కల కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఇది కూడా ఇంకొక అన్నయ్య అయితే మనకు ఇక్కడ రామకోటి రాస్తాడు అన్నయ్య, సతీష్ అన్నయ్య అని. ఆ బుక్కులు అయితే ఇంకా రామకోటి అన్నయ్యకు ఆ బుక్కులు తెచ్చిస్తాడు, చెల్లి ఈ తలంబ్రాలు ఇయ్యి అని చెప్పిండు అన్నయ్య అయితే. ఆ అన్నయ్యకే పక్కకు పెట్టిన. ఇంకొక అక్క కూడా ఉంటుందండి, స్వప్న అక్క అని. ఆ అక్క కూడా చాలా సేవ చేస్తుందండి. ఇట్లా పేదవాళ్ళకు మంచిగా కడుపు నిండా అన్నం పెట్టి ఒక మంచి పని చేస్తుంది అన్నట్టు అక్క అయితే స్వప్న అక్క. ఆ అక్క కూడా ఇయ్యమని చెప్పిండు. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని కూడా మనందరికండి యూట్యూబ్ ఫ్యామిలీ దగ్గర ఉన్న వాళ్ళకైతే నేను ఇవ్వగలుగుతా అండి. దూరం దూరం ఉన్న వాళ్ళకైతే కొరియర్ చేయలేను, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆ కొరియర్ ఎలా చేస్తారో ఏందో నాకు తెలియదు. కాబట్టి దగ్గర ఉన్న వాళ్ళకు టెంపుల్లో ఇస్తాను, ఆ టెంపుల్ పేరు చెప్తా, మీరు అక్కడైతే వెళ్ళి తెచ్చుకోవచ్చండి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ అంటే వచ్చే సంవత్సరం అయితే మనము మళ్ళీ గోటితో ఒలిసిన కోటి తలంబ్రాలు పట్టుకొని మళ్ళీ భద్రాచలం వెళ్ళాలండి. మనం అందరం కూడా భక్తులము. ఇంకా ఇప్పుడు నాకే ఈ అదృష్టం దక్కింది, వడ్లు ఒలవడం మళ్ళీ తలంబ్రాలు తెచ్చుకోవడం కూడా. ఈ అదృష్టం అనేది మీ అందరి దక్కేటట్టు కూడా నేను చేస్తానండి మన రామదాస్ అన్నయ్య తరపున. అన్నయ్యతోనైతే మనకు ఇంకా వడ్లు పంపిస్తాడు, అప్పుడు ప్రతి ఇంటింటికి పంపించమని చెప్తాను. ఇందులో అందరు కూడా భాగస్వాములేనండి, అందరు కూడా భక్తులు కాండి ఫ్రెండ్స్. ఇంకనైతే సెలవు మీ అందరికీ. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికైతే జై శ్రీరామ్ అండి. ఈ ఆశీస్సులు మీకు కూడా ఉండాలి. బాయ్.